ఓం శ్రీ సాయినాథాయ నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మేము ఈ మధ్య అయితే షిరిడి వెళ్ళాము. షిరిడి వెళ్ళే వాళ్ళందరూ శని శింగణాపూర్ వెళ్తారు, మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ శని శింగణాపూర్లోన ఈ దేవాలయము ఎప్పుడు సందర్శకులకు అనుకూలంగా ఇలాగా తెరిచే ఉన్నట్టు బయటే ఉంటుంది. షిరిడి వచ్చే భక్తులందరూ తప్పకుండా ఇక్కడికి చేరుకొని ఈ భగవంతుడిని అయితే దర్శనం అయితే చేసుకుంటారు. అలాగే తైలాభిషేకాలు కూడా మనము తైలము కొనుక్కొని మనం సొంతంగా చేసుకోవచ్చు. తైలాభిషేకం కూడా ఇక్కడ ఆ దేవాలయము మూతపడి అయితే ఉండదు, ఇలాగ ఆరు బయటే ఉంటుంది. ఆ నల్ల రాయి కనిపిస్తుంది కదా, అది ఆ రాతికే తైలాభిషేకాలు అవి చేస్తారు. దీనిని శనిదేవుని ఆలయం అని అంటారు. ఈ శని సింగనాపూరు తలుపులు లేని ప్రత్యేకమైన గ్రామం అన్నమాట. మేమైతే చూసాము, అక్కడికి వెళ్ళాము. ఆ తలుపులు లేని ఇంట్లో నివసిస్తునే వారైతే మాతో చక్కగా మాట్లాడారు. చూడండి, ఎక్కడ తలుపులైతే లేవు ఇంటికి. ఇక్కడ చాలా విశేషమంట, తలుపులు లేకుండా ఉన్నా వీళ్ళకి భయం ఏమీ ఉండదంట. ఇక్కడ శనిదేవుని తాలూకా అనుగ్రహం ఉంటుందంట. వీళ్ళు ఆ చుట్టుపక్కల పొలాలన్నీ వీళ్ళవేనని చెప్పారు ఆ పెద్ద ఆవిడ. అక్కడ పంటలు అవి పండించుకుంటారు. ఇక్కడ ఎవ్వరికి కూడా ఏ ఇంటికి కూడా తలుపులు ఉండవంట. ఇక్కడ ఇక్కడ విశేషం అనమాట, తలుపులు లేని గ్రామం అనమాట ఈ శనిసింగనాపూరు. అలాగే శనిదేవుని ఆలయం కూడా ఉంది. ఆ దేవుని మహిమ వల్లే ఇక్కడ ఏ ఇబ్బందులు ఉండవట. అందుకని తలుపులు లేకుండా ఇల్లు కట్టుకుంటారట. చూడండి, ఈ రెండు ఇళ్ళకి కూడా తలుపులు లేవు. అలాగే వాళ్ళు మాతో ఎంతో చక్కగా మాట్లాడారు. ఇదంతా వాళ్ళ జామ తోట అంట. ఆ పక్కనే చెరుకు తోటలు అన్నీ వేశారు. అమ్మ జామకాయలు కావాలంటే కోసుకోండి అని చెప్పారు. చెప్పాను కదా, మేము రెండు ఫ్యామిలీలు వెళ్ళాము. మా మేనత్త కూతురు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. అదిగో జామకాయలు తీసుకోమంటే తీసుకుంటున్నారు. ఇక్కడ జామపళ్ళు అలాగే దానిమ్మలు చెరుకులు అన్నీ విశేషంగా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. వాళ్ళైతే మాకు బాగా ఇల్లంతా చూపించారు. వాళ్ళ ఆవుల సాల, వాళ్ళ పొలము, ఆ పంట పండించుకునే పొలాలు అన్నీ చూపించారు దగ్గరుండి. చాలా అభిమానంగా మాట్లాడారు. తర్వాత ఏంటంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇంకోసారి రండమ్మా అని కూడా పిలిచారు. ఎంతో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు అన్నీ చూపించారు. వాళ్ళ ఇల్లు వాళ్ళ తోట చూపించి అక్కడ మేము ఆ జాంపళ్ళు అవి కూడా తీసుకున్నాము. తీసుకొని వాళ్ళకి thanks చెప్పేసి అయితే మళ్ళీ మేము వచ్చాము. అంటే షిరిడి దర్శనం అయ్యాక మేము శనిసింగనాపూర్ వెళ్ళి ఇవన్నీ చూసామన్నమాట. ఇంకా దారిలో ఇంకా దేవాలయాలు అవి చూసాము. నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ వస్తాయి. షిరిడీలోన చూసినవి కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. Thank you for watching.